వేరుబొట్లపల్లిలో చెక్ డ్యాంలో కలెక్టర్ ఆదేశాలు బేఖాతరు చేస్తూ అడ్డంగా నిర్మిస్తున్న భవనానికి రెవెన్యూ అధికారులు వత్తాసు పలుకుతున్నారు. దీనికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. వివరాల్లోకెళ్తే నెల్లూరు జిల్లా కలువాయి మండలంలోని వీరుబోట్లపల్లి గ్రామంలో చెక్ డ్యాం నందు భవన నిర్మాణం అక్రమంగా నిర్మిస్తున్నారని పత్రికల్లో వచ్చిన వరుస కథనాలకు స్పందించిన జిల్లా కలెక్టర్ ఆనంద్ వెంటనే ఇరిగేషన్ అధికారులు వెళ్లి చర్యలు తీసుకోవాల్సిందిగా ఆదేశించారు. అందులో భాగంగా జూలై ముప్పైన ఇరిగేషన్ ఏఈ హరికృష్ణ, రెవెన్యూ అధికారులు కలిసి విచారణ చేసి సర్వే నెంబర్ ఎనిమిది వందల యాభై నందు దాదాపు రెండు వందల అంకణాల భవనాన్ని అక్రమంగా వాగు పోరంపోకు భూమిలో నిర్మిస్తున్నట్లు నిర్ధారించి కూల్చివేయాలంటూ ఇరిగేషన్ ఏఈ హరికృష్ణ రెవెన్యూ అధికారులకు, పంచాయతీ కార్యదర్శికి నివేదిక ఇచ్చారు. అయినా కూడా రెవెన్యూ అధికారులు ఏం తెలియనట్లున్నారు. ఇటీవల మండలంలో ఎక్కడ చూసినా భూ ఆక్రమణలే, అక్రమ కట్టడాలే అని మండల ప్రజలు గుసగుసలాడుతున్నారు. సాక్షాత్తు ఇరిగేషన్ అధికారి ప్రభుత్వ వాగు పోరంబోకు భూమిలో చెక్ డ్యాం పరిధిలో నిర్మాణం చేపట్టినట్టు రిపోర్ట్ ఇచ్చినప్పటికీ కూడా నిర్మాణం ఆపకపోవడం పట్ల గ్రామస్తులు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. రానున్న రోజుల్లో పశువులు నీరు తాగేదానికి కూడా స్థలం లేకుండా పోతుందని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అవినీతికి పాల్పడి వాగు పోరంబోకు భూమిలో అక్రమ నిర్మాణం చేపడుతున్న వారిపై ఉన్నతాధికారులు దృష్టి సారించి చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు.